ప్రభు యొక్క అపోస్తులు మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు అని చాలా స్పష్టంగా తెలియచేస్తున్నారు. అంటే ఈనాడు బోధకులను చూసినట్లయితే అన్ని కపటపు బోధలే, అంతా అపవిత్రమైన బోధ చెప్పేవారే, ఇంకా మోసకరమైన బోధలు చేసేవారే సోదరులారా. అంటే నేను ఏ ఒక్కరిని నిందించి దూషించటం లేదు, ఏ ఒక్కరి మీద నేరం మోపట్లేదు సోదరులారా, అది నా పని కాదు, నేరం మోపేది సాతాను. అయితే దేవుని యొక్క సత్యము తెలియచేస్తున్న మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈనాడు అందరూ కూడాని కలిపి చెరిపేడి బోధలు, ఎటు చూసినప్పటికీ వారికి లాభము తెచ్చినట్లుగా వాళ్ళు ధనాపేక్షను కప్పిపెట్టు బోధలను చెప్పుకుంటూ బయటికి దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నారని జ్ఞానం లేని ప్రజలకు మరి చాలా చక్కగా నమ్మకముగా వాళ్ళు బోధకులు అనిపించుకుంటూ బ్రతుకుతున్నారే. కానీ సోదరులారా, లేఖనము తెలియచేస్తున్న సంగతులను చూడండి. సత్యాన్ని ప్రకటన చేస్తున్న బోధకులకు అనేక శిక్షలు, హింసలు, బాధలు, అనేక విధాలైన శ్రమలు కలిగితే ఈనాడు బోధకులు వాళ్ళు ఎంతసేపు చక్కగా వాళ్ళ యొక్క శరీరాలను ప్రదర్శించుకొనుటకు, వాళ్ళ యొక్క భోగాల కొరకు, వాళ్ళ యొక్క ఆశలు నెరవేర్చుకొనుట కొరకు బ్రతుకుతున్నారు. కష్టపడకుండా గొప్పవారిగా అనిపించుకుంటూ బ్రతుకుతున్నారు. కానీ నిజంగా దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు బోధిస్తూ ఉన్నారా? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చువారిగా బోధిస్తూ ఉన్నారా? అయితే సువార్తను అపోస్తులకు యోగ్యులని ప్రభు అప్పగించాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రభు మహిమ కొరకే బ్రతుకుతారని, వాళ్ళు సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువును వెంబడించిన వారు కనుక సువార్త ప్రకటించుటకు మేము యోగ్యులము అని దేవుడు మాకు అప్పగించాడు అని చెప్పారు. కానీ ఈనాడు సువార్తను ప్రభు అప్పగిస్తే వీళ్ళు బోధకులైపోయారా సోదరులారా? కేవలము వారు స్వకీయ దురాశల కొరకు నిష్ప్రయోజనమైన ముచ్చట్లతో, అపవిత్రమైన బోధలతో ఏ ఒక్కరిని కూడా పరలోకం వైపు చూడకుండా శరీర సంబంధమైన వాటి చుట్టూ త్రిప్పుతూ మోసం చేస్తూ ఉన్నారు. ఇలాంటి అబద్ధ బోధకులను వెంబడించుచున్న మీరు ఒక దినాన నిశ్చయముగా నష్టపోతారు. అయితే ప్రేమ కలిగిన తండ్రి మనకు ఇప్పటికీ ఈ కడవరి దినములలో జ్ఞాపకం చేస్తున్నాడు. సత్యమును తెలుసుకునండి, సత్యమును వెంటాడండి, సత్యమును వెంబడించండి, సత్యము కొరకే మీరు నమ్మకస్తులుగా సాక్షులుగా బ్రతికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోనండి.